నమస్కారం. నా పేరు నడగల సుధా యాదవ్. నేను ఇదివరకు ఈ Rajahmundry యాదవ్ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేసి ఉన్నాను. ప్రస్తుతం అఖిల భారత యాదవ మహాసభకి ఈ జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా ముఖంగా మన యాదవ కుటుంబ సభ్యులందరికీ తెలియజేయంది ఏంటంటే, ఇటీవల పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాడు Rajahmundry లో యాదవ కార్తీక వన సమారాధనకు Rajahmundry Rajahmundry పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన యాదవ కుటుంబీకులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అక్కడ వాతావరణాన్ని చూస్తే అది గోదావరి పుష్కర వనంలా లేదండి. గోదావరికి వచ్చిన పుష్కరాలకు వచ్చిన జనంలాగా యాదవ ప్రభంజనం కనబడ్డారు. భవిష్యత్తు కాలంలో కూడా ఈ సంఘీయులందరూ వచ్చి ఈ Rajahmundry యాదవ శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘానికి ఈ రకమైన సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుచున్నాము. అలాగే జిల్లా నుంచి రాష్ట్రం నుంచి వచ్చిన యాదవ నాయకులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే Rajahmundry లో ఉన్న వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులందరూ వచ్చి మా యాదవులను ఉద్దేశించి ప్రసంగించి మా యాదవులకి కొన్ని రకాల హామీలు ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. Thank you.